హాయ్ నమస్తే అండి అందరికీ. ఈరోజు మాటర్ బ్లాక్ మిర్చి అయితే తీసుకోవచ్చు అనమాట. మనకు వచ్చేసి ముప్పై నుంచి ఇరవై ఐదు రూపాయలు కిలో అయితే అవుతుందన్నమాట. ఆకు ఎక్కువ ఉంది అలా. ఈ మనకు సోనాలు వచ్చేసి ఇరవై రూపాయలు కిలో అయితే అవుతున్నాయి. క్వాలిటీ అయితే నెంబర్ వన్ క్వాలిటీ ఉంది, చూసుకోవచ్చు. ఈ విధంగా అవుతుంది మాలు. ఒంగోలు వైట్ మిర్చి అనమాట. మన సన్నాలు వచ్చేసి ముప్పై నుంచి ఇరవై ఐదు రూపాయల కిలో అయితే అవుతున్నాయి. క్వాలిటీ బట్టి రేట్స్ అయితే ఉన్నాయన్నమాట మార్కెట్లో చూసుకోవచ్చు. ఈ విధంగా అయితే ఉన్నాయి బస్సులు. బస్సు వచ్చేసి యాభై యాభై రెండు కిలోలు అయితే వస్తుందన్నమాట. మన కీరలు వచ్చేసి పదిహేను నుంచి పన్నెండు రూపాయలు అయితే అవుతున్నాయి ఇవి. నంబర్ వన్ లాటు. మార్కెట్ అయితే ఈ విధంగా ఉంది. పూలు అయితే రెండు వందల నుంచి నూట యాభై రూపాయలు అయితే అవుతున్నాయి అన్నమాట బజార్లో. ఇవి వచ్చేసి పద్దెనిమిది పూలు ఉంటాయి. క్యాబేజ్ వచ్చేసి ఏడు నుంచి ఆరు రూపాయలు అయితే అవుతున్నాయి. బస్సు వచ్చేసి యాభై కిలోలు ఉంటుంది. ఇది రెండు వందల యాభై రూపాయలు గుత్త సిలక్ మాల్ అనమాట అది. ఇది వచ్చేసి పన్నెండు రూపాయలు కిలో పుంకిన్. మనకి ఒంగోలు చామగడ్డ అనేది జర ఉసుక ఉంటుంది అనమాట. ఇది యాభై నుంచి నలభై ఐదు రూపాయలు అయితే అవుతుంది. క్వాలిటీ అయితే నెంబర్ వన్ క్వాలిటీ ఉంటుంది అన్నమాట. చూడొచ్చు, బస్తా యాభై కిలోల బస్తా ఉంటుంది. బిన్నీస్ వచ్చేసి యాభై నుంచి నలభై ఐదు రూపాయలు అయితే అవుతుంది ఈరోజు. బిజినెస్ మార్కెట్ ధర జర డౌన్ అయిందనమాట. మొన్నటిదాకా అయితే అరవై ఐదు రూపాయలు డెబ్బై రూపాయలు అమ్మినాం. ఈరోజు రేటు తగ్గిపోయింది. క్యారెట్ వచ్చేసి పన్నెండు రూపాయలు కిలో, బెంగళూరు క్యారెట్. ఇది టూ డేస్ అయినా ఏం ఖరాబ్ కాదనమాట ఇది. రత్తాలు వచ్చేసి ముప్పై రూపాయలు కిలో అనమాట. నెంబర్ వన్ క్వాలిటీ ఉంది, చూసుకోవచ్చు. ఈ విధంగా అయితే ఉంది నెంబర్ వన్ క్వాలిటీ అయితే. హోల్సేల్ రేట్ నేను చెప్పే మొత్తం. బీట్ వచ్చి వచ్చేసి పన్నెండు రూపాయల నుంచి పది రూపాయలు అయితే ఇస్తున్నాము. లోకల్ అయితే ఎనిమిది రూపాయలు పది రూపాయలు అవుతుంది. క్వాలిటీ నెంబర్ వన్ క్వాలిటీ ఉంది, చూసుకోవచ్చు బీట్రూట్ అయితే. ఈ కీర వచ్చేసి పది రూపాయలు అనమాట. సారీ, ఇది వచ్చేసి పది రూపాయలు కిలో. అవి వచ్చేసి మనకి పన్నెండు రూపాయలు అట్లా పడతాయి. వేరే బీట్రూట్ సంచులు వచ్చేసి క్యారెట్ అరవై కిలోలు ఉంటాయి మినిమం. మన చిక్కుడుకాయ వచ్చేసి బజార్ ధర వచ్చేసి యాభై నుంచి నలభై రూపాయలు అయితే అవుతుంది. మన ఇది మన బెంగళూరు అనమాట. క్వాలిటీ నెంబర్ వన్ క్వాలిటీ ఉంది. పాపిడి అంటారు అనమాట అది. దీని పేరు పాపిడి. మన క్యాష్ డబ్బులు వచ్చేసి ముప్పై రూపాయల నుంచి ముప్పై రూపాయలు అయితే అవుతున్నాయి. బాక్స్ వచ్చేసి ముప్పై కేజీలు ఉంటుంది అన్నమాట.
బీరకాయలు వచ్చేసి ఇది ఇరవై ఐదు రూపాయలు కిలో. బస్సు వచ్చేసి ముప్పై కిలోలు ఉంటుంది. ఉల్లిగడ్డ వచ్చేసి ఇది ఇరవై రెండు రూపాయలు అండి. మాలైతే నెంబర్ వన్ ఉంది, అంటే జర పెద్ద సైజు ఉంటుంది అన్నమాట. ఈ ఉల్లిగడ్డ హోల్సేల్ రేట్ నేను చెప్పేది. ఇది వచ్చేసి ఇరవై రూపాయలు కిలో, జర మీడియం సైజు ఉంటుంది. ఏంటంటే క్వాలిటీలో డిఫరెంట్ అనమాట. ఈ క్యాప్సికమ్ వచ్చేసి మనకి ముప్పై రూపాయల కిలో అయితే పడుతుంది. బస్తాలు అనమాట, నలభై కిలోల బస్తాలు ఉంటాయి ఇవి. ఈ గోల్డ్ క్యాబేజ్ గోల్డ్ క్యాబేజ్ వచ్చేసి మనకి పన్నెండు రూపాయలు అయితే పడుతున్నాయి. నలభై కిలోల బస్తా ఉంటుంది. ఇది నేను ఎందాకన్నా కదా లోకల్ బీట్రూట్ అనేది, ఇది గుత్త కూడా అమ్ముతారు. నాలుగు వందలు మూడు వందల యాభై అయితే గుత్తకైతే ఇస్తారు. వైట్ బస్తాలలో ఉంటాయి. ఇవి మనకు లోబో వచ్చేసి ముప్పై ఐదు రూపాయల నుంచి ముప్పై రూపాయల కిలో అయితే అవుతుంది. నెంబర్ వన్ క్వాలిటీ ఉంది, చూసుకోవచ్చు. ఎంత తాజాగా ఉందో చూడండి మాల్ అయితే. ఇట్లా కవర్లలో అయితే వస్తుందన్నమాట. ఆలుగడ్డ వచ్చేసి పద్దెనిమిది రూపాయలు పదిహేడు రూపాయలు అయితే అవుతుంది పాత ఆలుగడ్డ. చూసుకోవచ్చు, క్వాలిటీ బట్టి రేట్స్ అయితే ఉన్నాయన్నమాట. ఇదే మనకి ఢిల్లీకి వెళ్ళి వస్తుంది. మనకి స్వీట్ కార్న్ వచ్చేసి ఇది పది నుంచి ఎనిమిది రూపాయలు అయితే అవుతుంది. ఒంటి మామిడి స్వీట్ కార్న్, ఇది లోకల్ అనమాట. ఇది వచ్చేసి మనకి బెంగళూరు స్వీట్ కార్న్, మనకు పన్నెండు రూపాయలకి అయితే పడుతుంది ఇది బస్తా. దాని ఇది రాజమండ్రికి వెళ్ళి వస్తుంది అన్నమాట దొండ. చూసుకోవచ్చు, క్వాలిటీ అయితే ఈ విధంగా అవుతుంది అనమాట. బస్సు వచ్చేసి అరవై కిలోలు ఉంటుంది. ధర వచ్చేసి మనకి నలభై నుంచి ముప్పై ఐదు రూపాయలు అయితే అవుతుంది అనమాట. ఈ విధంగా అయితే ఉంది క్వాలిటీ. నిమ్మకాయలు వచ్చేసి వెయ్యి యాభై నుంచి వెయ్యి రూపాయలు అయితే అవుతుంది అనమాట. ఇది వచ్చేసి పదహారు కిలోలు పదిహేడు కిలోలు అయితే ఉంటుంది నిమ్మకాయలు అది. అల్లం వచ్చేసి ఐదు వందల యాభై ఐదు వందల రూపాయలు అయితే అవుతుంది. టెన్ కేజీస్ కవర్ ఉంటుంది అన్నమాట. మాల్ చూసుకోవచ్చు, క్వాలిటీ నెంబర్ వన్ ఉంది. ఇది మనకి జీ ఫోర్ వచ్చేసి ఇరవై ఐదు నుంచి ఇరవై రెండు రూపాయలు అయితే అవుతుంది అనమాట బజార్ ధర ఈరోజు. ఇది చాలా కారం ఎక్కువ ఉంటుంది అన్నమాట. నలభై కిలోలు బస్సు ఉంటుంది. ఈ విధంగా అయితే అన్లోడింగ్ అయితే అవుతుంది. మనకి బెండకాయలు వచ్చేసి నలభై రూపాయలు అయితే అవుతున్నాయి అనమాట. నలభై నుంచి ముప్పై ఐదు రూపాయలు. క్వాలిటీ చూసుకోవచ్చు, నెంబర్ వన్ క్వాలిటీ ఉంది. ఇది కూడా చాలా లేతకాయలు అనమాట. మన కర్నూలుకాయలు అయితే వస్తాయన్నమాట ఇవి. లేతకాయలు మీరు చూసుకోవచ్చు. ఈ గవారు వచ్చేసి మనకి నలభై ఐదు రూపాయలు అయితే పడుతుంది అనమాట గవారు. క్వాలిటీ అయితే చూసుకోవచ్చు, ఈ విధంగా ఉంది. మనకి ఇంకో గవారు చూపిస్తాను. అది వచ్చేసి యాభై ఐదు రూపాయలు యాభై రూపాయలు అయితే అయింది. నెంబర్ వన్ లాట్ ఉందన్నమాట. చాలా సన్నం ఉంటుంది. అంటే ఇక్కడ ఏంటంటే మార్కెట్లో క్వాలిటీని బట్టి రేట్స్ అయితే డిసైడ్ అవుతాయి అన్నమాట. ఈ పాపిడి వచ్చేసి లోకల్ పాపిడి, ఇది అంటారు యాభై రూపాయలు కిలో అంటారు. ఇవి బస్తాలు ఎర్ర బస్తాలు అసలు వస్తాయన్నమాట. మనకి అజిత్ నగర్కి వెళ్ళి అక్కడికి వెళ్ళి అయితే వస్తాయన్నమాట. మున్నకాయలు వచ్చేసి ఇవి ముప్పై రూపాయలు కిలో అయితే అవుతున్నాయి, ముప్పై నుంచి ఇరవై ఐదు రూపాయలు. మనకి రంగీలు వచ్చేసి ఇది గుత్త మూడు వందలు కవర్, పదిహేను కిలోలు ఇరవై కిలోలు ఉంటాయన్నమాట. ఈ విధంగా అయితే ఉన్నాయి రంగీల, నెంబర్ వన్ క్వాలిటీ ఉన్నాయి చూసుకోవచ్చు.
ఇది మనకి ఇరవై రూపాయలు కిలో అయితే అంటుర్రు. కేసీఆర్ గార్డెన్ మాల్ ఇటాలియన్ అంటారు ఇది. ఏమైనా అంటే పదిహేను రూపాయలకు వస్తుంది మనం బార్గెన్ చేస్తే. చూడొచ్చు, బాక్స్లో అయితే ఉన్నాయి. కర్లా చూడొచ్చు అనమాట. కర్లా వచ్చేసి మనకి నలభై నుంచి ముప్పై రూపాయలు అయితే అవుతుంది. ఇవి హైబ్రిడ్ కాకరకాయలు. మన చిప్స్లలో, హాట్ చిప్స్లలో ఇవే వాడతారనమాట. ఇవైతే ముప్పై రూపాయలు అంటారు, ముప్పై రూపాయలు ఇస్తారు. ఇవి అగ్ని బజ్జి మిర్చి అనమాట. ఇవి వచ్చేసి మనకి ఇరవై ఐదు రూపాయలు కిలో మునక్కాయలు. ఇందాక వైట్ బస్తాలో చూసినాము, ఇది ఇవి అయితే ఈ విధంగా ఉన్నాయి. ఈ బీరకాయలు వచ్చేసి ముప్పై ఐదు రూపాయలు కిలో అనమాట. మహారాష్ట్రకి వెళ్ళి వస్తాయి, సోలాపూర్ గార్డెన్ మాల్ అనమాట. క్వాలిటీ నెంబర్ వన్ ఉంటుంది ఇది. చూసుకోవచ్చు బీరకాయలు అయితే. ఈ మనకి మామిడికాయలు వచ్చేసి యాభై ఐదు నుంచి యాభై రూపాయలు అయితే అంటారు. మన బస్సు వచ్చేసి యాభై కిలోల దాకా ఉంటుంది అన్నమాట. క్వాలిటీ అయితే ఈ విధంగా ఉంది, చూసుకోవచ్చు. చాలా గ్రీన్ మాలు. మామిడికాయలు అయితే నెంబర్ వన్ ఉన్నాయి. టమాటాలు వచ్చేసి ఒక్కొక్కటి ఒక్కొక్క రేటు ఉన్నాయి అనమాట. ఇవి వచ్చేసి మనకి రెండు వందల యాభై రూపాయలు అయితే బాక్స్ పడుతుంది. క్వాలిటీని బట్టి రేట్స్ అయితే ఉన్నాయన్నమాట. టమాటా రేట్స్ ఒక్కొక్క దగ్గర నూట యాభై, రెండు వందలు కూడా దొరుకుతాయి మనకి. మనకి బఠానీ వచ్చేసి నలభై రూపాయలు అయితే అంటారు. నలభై నుంచి ముప్పై ఐదు రూపాయల ధర అయితే అవుతుంది. క్వాలిటీ బట్టి రేట్స్ అయితే ఉన్నాయన్నమాట, చూసుకోవచ్చు. బఠానీ ఇట్లుంది. మన కద్దులు వచ్చేసి దోశ నుంచి దేడ్స వరకు అయితే అమ్ముతారు. పీసెస్ని బట్టి ఉంటుంది అన్నమాట. ఇది రెండు వందల రూపాయలు కవరు. ఇది మన పల్లి, ఇది స్ప్రింగ్ ఆనియన్ వచ్చేసి నలభై రూపాయలు కిలో. చూడొచ్చు, క్వాలిటీ నెంబర్ వన్, తాజాగా ఉంది మాల అయితే. పప్పాయ వచ్చేసి ఇది మూడు వందల యాభై నుంచి మూడు వందలు అయితే గుత్తా ఉంటుంది అన్నమాట. మనకు వచ్చేసి మినిమం ఇరవై కిలోలు, ఇరవై ఐదు కిలోల దాకా అయితే ఉంటాయి పచ్చికాయలు అనమాట. ఇక్కడ ఇంకొక ఆలుగడ్డ ఉంది చూసుకోవచ్చు. శాంపుల్ అయితే జమ చేస్తారు అన్నలు. మనకి పద్దెనిమిది నుంచి పదహారు రూపాయలు అయితే పడుతుంది.
ధర మన బాబుకి తెలుసు అన్ని.
మనకి పల్లికాయ వచ్చేసి గ్రౌండ్ నట్ వచ్చేసి మనకి యాభై ఐదు నుంచి యాభై రూపాయలు అయితే అవుతుంది బజార్ ధర.
బాబుకి తెలుసు అన్ని.
కాయ అయితే నెంబర్ వన్ క్వాలిటీ ఉంది, చూసుకోవచ్చు అనమాట. ముల్లంకాయ వచ్చేసి నలభై రూపాయలు కిలో అంటారు ఈరోజు అయితే. నిన్న అయితే ముప్పై ఐదు అన్నారు, ఈరోజు నలభై ఐదు అంటారు, నలభై రూపాయలు అంటారు సారీ. ఇది బాక్స్ వచ్చేసి మూడు వందలు, అంటే క్వాలిటీ బట్టి రేట్స్ అవుతుంది. ఇది ముప్పై కిలోల బాక్స్ అనమాట టమాటాలు. ఈ క్యాప్సికమ్ వచ్చేసి నాలుగు వందలు అయితే అమ్ముతున్నమాట. Windows capsicum ten K Gs cover ఉంటుందన్నమాట. బజార్ అయితే ఈ విధంగా ఉంది ఈరోజు. మనకు దోసకాయలు వచ్చేసి ముప్పై కేజీల కవర్ ఉంటుంది అన్నమాట. ఇది ముప్పై నుంచి ఇరవై ఐదు రూపాయలు కిలో అయితే పడుతుంది. క్వాలిటీ అయితే నెంబర్ వన్ క్వాలిటీ ఉంటుంది.